Spoken Hindi by Rohini YouTube ఛానల్కి welcome. నౌకరుతో సంభాషణ అనేది పార్ట్ ఫైవ్ ఇది. క్యా కోయి ముస్సే మిల్నే ఆయా థా? నా కోసం ఎవరైనా వచ్చారా? ముజే తౌలియా దో, నాకు తువాల ఇవ్వు. తువాలు అంటే టవల్ అనమాట. Is bag కో అందర్ రఖ్ దో, ఈ బ్యాగును లోపల పెట్టు. దూద్ గరం కరో, పాలు వెచ్చబెట్టు. భోజన్ ఫ్రిడ్జ్ మే రఖ్ దో, భోజనం ఆహారాన్ని ఫ్రిడ్జ్లో పెట్టు. భోజనం అనొచ్చు, ఆహారం అని కూడా. అబ్ తుమ్ ఘర్ చలో, ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళు. కల్ సమయ సమయ పర్ ఆనా హై. దీని ఆన్సర్ మీరు చెప్పండి. కల్ సమయ పర్ ఆనా, దీని ఆన్సర్ మీరు చెప్పండి. ఇలాగే స్పోకెన్ హిందీ యూట్యూబ్ ఛానల్లో టెట్ డిఎస్సి ఉన్నాయి, అలాగే సిక్స్ టు ఎయిత్ లెసన్స్ ఉన్నాయి, నైన్త్ టెన్త్ కూడా త్వరలో చెప్పుకుందాం. అలాగే చక్కగా సంభాషణలు day one to thirty five ఉన్నాయి, అలాగే డే వన్ టు ఫిఫ్టీన్ సంభాషణలు కూడా ఉన్నాయి. ఇలాగే మీరు అన్నీ చూసి చక్కగా హిందీ ఈజీగా నేర్చుకుంటారని ఆకాంక్షిస్తున్నాం. All the best.